హలో నా యాంగర్ మేనేజ్మెంట్ బుక్ కనపడట్లేదు షెల్ఫ్ లోనే ఉంటుంది ఏ హాఫ్ అన్ అవర్ నుంచి వెతుకుతున్నా దేవా నా బ్యాటరీ ఆల్మోస్ట్ డెడ్ టూ మినిట్స్ లో వెన్యూ రీచ్ అవుతున్నా వెళ్ళగానే ఫ్రెండ్ ఫోన్ నుంచి పింక్ చేస్తా మీ అమ్మని హ్యాండిల్ చేయడం కంటే ఈ సిటీని హ్యాండిల్ చేయడం చాలా ఈజీ అమ్మా గ్రేట్ డిస్కవరీ ఇంత సబ్జెక్ట్ నేర్చుకుంటున్నానని తెలిస్తే నా డార్లింగ్ ఎంత ఇంప్రూస్ అవుతుందో బంగారం ఓన్ చూస్తున్నావు అమ్మ హాయ్. నానా.

ఇప్పుడు చూడు నీ మెసేజ్ కోసమే వెయిట్ చేస్తున్నా సెండ్ ఏ దొంగ నేనే నన్ను ఎలా కనిపెట్టావు నేనున్న ఫీల్డే అది కదా ఫీల్డ్ అంతేలే పొలాల్లో తిరుగుద్ది కదా నా నీ ఒపీనియన్ ఏంటి చెప్పు ఇన్ని సంవత్సరాలు కాపురం చేసిన తర్వాత ఎవరైనా ఇన్ని క్వశ్చన్స్ అడుగుతారా నా ఓకే మంచి ఒపీనియన్ లేకపోతే నీతో ఇలా ఉంటాను నా పొలంలో కూడా మొలకలు వచ్చేలా ఉన్నాయి ఇంకా లేట్ చేయకు లేట్ల తీ అడిగేసేయి అడిగేసేయి యూ లైక్ మీ ఎస్ అంటే ఒట్టి లైక్ ఏనా అని మొహం మార్చుకుంటుంది మీ అమ్మ దానికి ఆ ఛాన్స్ ఇవ్వను పాపా పా ఐ లవ్ యూ ఐ టు సీ బెండ్ వీటిలో కా చూసావా దెబ్బకి మొగుడ్ని చూడాలనిపించింది మై డార్లింగ్ ఎందుకు నువ్వు వచ్చి వీపు రుద్దుతావా సొంత పిల్లనికి చేసినట్టు మెసేజ్ అంటే ఈ రోజు మీ క్లాస్ మిస్ అయ్యారు సార్ మెసేజ్ చేశా నువ్వు క్లాస్ మీద ఫీలింగ్తో చేసినట్లేదు నా మీద ఫీలింగ్తో చేసినట్టుంది దరిద్రంగా వీడియో కాల్ ఒకటి

సార్ నమస్తే సార్ నమస్తే అండి క్షమించండి సార్ నన్ను అరెస్ట్ చేయడానికి వచ్చారా చేయకండి సార్ ప్లీజ్ సార్ నా లైఫ్ స్పాయిల్ అయిపోతుంది ప్లీజ్ సార్ నా అదృష్టం ఆ గింజ ఉంటే దురదృష్టం దెబ్బకాయ ఎంత ఉందండి ఏదో అమ్మాయిల ముందు ఏసీపీ అని చిన్న బిల్డప్ ఇస్తే ఏసీపీ కూతురే వచ్చి నా కార్ ఇక్కడ వెంటండి ఎంత బిల్డప్ ఇచ్చా పాన్ కార్డ్ ని చేతిలో మూసేసి పోలీస్ ఐడెంటిటీ కార్డ్ లో చూపిస్తావా పదా ఎక్కడికండి రాత్రి చాటింగ్ లో ప్రపోజ్ చేసుకున్నారంట కదా నాన్న వేట్ చేస్తున్నారు అమ్మకి డైవర్స్ ఇచ్చి నిన్ను చేసుకుంటారంట అంటే యాక్చువల్లీ మీరు ఇచ్చిన నంబర్ నేను మీద అనుకొని మొత్తం చెప్పేసారా నా నానా నానా సార్ రి ప్రోగ్రామ్ ఎటినరీ మీకు వాట్సాప్ చేస్తాను సార్ వద్దు ıyor పడితే వాళ్ళు వీడియో కాల్ చేస్తున్నారు అని వాట్సాప్ డిలీట్ చేసేశారు నో టెక్స్ట్ మెసేజ్ పెట్టే ఓకే హలో గుడ్ మార్నింగ్ సార్ ఏంటి డల్ ఉన్నావు వీడియో కాల్స్ లోనే యాక్టివ్గా ఉంటావా అయ్యో అలా నిన్ను నెల రోజులు నా దగ్గర పెట్టుకుందాం అనుకున్నా కానీ అక్కర్లే యు కెన్ గో ఎందుకు సార్ మొన్న నీ మాటల్లో మార్పు కనిపించింది నీ చేతల్లో కూడా మార్పు వచ్చిందని చైత్ర చెప్పేదాకా నాకు తెలియదు ముక్కు మొహం తెలియని వాళ్ళకి లిఫ్ట్ ఇచ్చి వాళ్ళు చేస్తున్న సోషల్ యాక్టివిటీస్ లో పార్టిసిపేట్ చేస్తున్నామంట బ్యాక్ లాగ్స్ క్లియర్ చేసుకుని జాబ్ చేసుకో వెళ్ళు నేను ఇంకా మారలేదు సార్ ఇప్పటికి అప్పుడప్పుడు నేటివ్ థాట్స్ అలా వచ్చాయా లేదా అన్నట్టుగా వచ్చి వెళ్ళిపోతుంటే సార్ ఇలా సగం మరిన మనిషిని సొసైటీ మీద వదిలేద్దు సార్ వదిలేయద్దు నేను మీతోనే ఉంటాను సార్ ప్లీజ్ సార్ నన్ను చూసి భయపడేవాళ్ళని చూసా నా నుంచి దూరంగా పారిపోయేవాళ్ళని చూసా కానీ ఫస్ట్ టైం నా నుంచి మంచి నేర్చుకోవాలని చూస్తున్నవాడిని నిన్నే చూస్తున్నా నీకు నచ్చినన్ని రే మా నాన్న వల్ల ఒకటి ఇబ్బంది పడటం దేనికని నీ గురించి లేని మంచి చెప్పి నిన్ను పంపేద్దాం అనుకుంటే ఇక్కడే వెళ్ళిపోతే మిమ్మల్ని కలవడం కుదరదు కదండి కలవాలి

చైత్ర గారు వెళ్ళమంటారా వెయిట్ చే ఎప్పటిదాకా ఈవినింగ్ దాకా యా ప్రాబ్లమా పడుకుంటాను ఇక్కడే పడుకుంటాను మీకేనా ప్రాబ్లమా ఆర్గానిక్ ప్రొడక్ట్స్ కి ఇండియాలోనే కాదు ఫారిన్ మార్కెట్స్ లో కూడా మంచి డిమాండ్ ఉంది మన కంపెనీ కూడా ఎక్స్పోర్ట్ స్టార్ట్ చేస్తే బాగుంటుందని నా అభిప్రాయం సార్ నువ్వేమంటావు చైత్ర మీరు కంపెనీ స్టార్ట్ చేసింది ఇక్కడ రైతుల కోసం ఈ నెల కోసం సార్ ఇప్పుడు ఎక్స్పోర్ట్ స్టార్ట్ చేస్తే మన బిజినెస్ ఎక్స్పాండ్ అవుతుంది కానీ బిజినెస్ గానే మిగిలిపోతుందేమో అనిపిస్తుంది సార్ ఎక్స్పోర్ట్ స్టార్ట్ చేస్తే రైతులకు ఇంకా మంచి రేట్ ఇవ్వచ్చు కదా సార్ రైతులకి మంచి రేట్ ఇవ్వడం ఎంత ముఖ్యమో ఇక్కడ జనాలకి మంచి ఆహారం ఇవ్వడం కూడా అంతే ముఖ్యం ఎగ్జాక్ట్లీ సార్ మా మనసులో ఉన్నదే మీరు చెప్పారు థ్యాంక్ యూ మీరు మామూలు కదయ్యా మనం అందరం కలిసే కదా అనుకున్నాం ఇప్పుడు ఆయన మాట్లాడగానే రూట్ మార్చేశారు నువ్వు మాత్రం అందరి అభిప్రాయాన్ని నీ అభిప్రాయం లాగా చెప్పలేదా సర్లే రేపు ఆయన సీఈఓ ఎవరి పేరు అనౌన్స్ చేసినా గొడవ చేయకుండా సపోర్ట్ చేసి ఎవరి షేరు వాళ్ళు తీసేసుకుందాం ఆయన ఖచ్చితంగా మనలో ఎవరినో ఒకరిని సీఈఓని చేస్తాడంటారా ఆయనకు వేరే ఆప్షనే లేదు అయినా ఆయనకి మనకంటే మంచి పని వాళ్ళు ఎవరు దొరుకుతారు